నమస్కారం, J seven news కి స్వాగతం. పిఠాపురంలో కూటమి అసెంబ్లీ అభ్యర్ధిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ వేసేందుకు పవన్ కళ్యాణ్ చేబ్రోలులో తాను నివాసం ఉంటున్న ఇంటి నుంచి ఉదయం పది గంటల ప్రాంతంలో బయలుదేరిన పవన్ పిఠాపురం భారీ ర్యాలీ మధ్య నామినేషన్ కేంద్రానికి చేరుకునే సరికి నాలుగు గంటలకు పైగా సమయం పట్టింది. పిఠాపురం జనసంద్రమైంది. ఎటు చూసినా జనమే. నామినేషన్కు రమ్మని పవన్ పిలుపు కూడా ఇవ్వలేదు. టైం తెలుసుకున్న అభిమానులు కరెక్ట్గా ఆ సమయానికి చేరుకున్నారు. ఉప్పొంగిన తరంగంలా జనం వపన్ వెంట దూసుకువచ్చారు. ఒక్కసారిగా పిఠాపురం జనసంద్రం అయింది. అది ఒక జన ప్రభంజనంగా మారింది. పవన్ కళ్యాణ్ నామినేషన్కు తరలివచ్చిన జనసైనికులు, అభిమానులు, టీడీపీ, బీజేపీ కార్యకర్తల నినాదాలతో పిఠాపురం పట్టణం దద్దరిల్లింది. మండుటెండలో పిఠాపురం వీధుల్లోనే కాదు, జాతీయ రహదారిలో కూడా ఇసుకేస్తే రాలనంతగా జనం తరలివచ్చారు. తన కారుపై పవన్ కళ్యాణ్ మండుటెండలోనే అలాగే నిలబడి ప్రజలందరికీ అభివాదం చేసుకుంటూనే ర్యాలీలో కొనసాగారు.
ఆంధ్రప్రదేశ్ నువ్వు కావాలి. అది నా నా ప్రాణం ఇవాళ పెడతా. కష్టపడండి, పవన్ కళ్యాణ్ కోసం కష్టపడి ఈ ఈ ఏరియాలో ఉన్నారంటే చూద్దామని వచ్చి ఎంత పవన్ పవన్ కళ్యాణ్కి ఏం చేస్తున్నారు అని అభిమానంతో వచ్చి జనాలు. ఆయన గెలిపియాలి. మీరు కష్టపడండి, రేతులు పగలు నేను ఉంటే దాని జై జనసేన, జై జనసేన.
అయా రాజకీయ జీవితాన్ని కూడా ఇక మించి నువ్వు బలంగా ఉంచి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి.
సార్ సైడ్.
ఎమ్మెల్యే అంటే పిఠాపురం ఎమ్మెల్యేలా ఉండాలని దేశం అంతా తెప్పి చెప్పిస్తాను. నియోజకవర్గం అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉండాలని తయారు చేస్తాం. పిఠాపురం అన్ని రంగాల్లోనూ కంప్లీట్ అభివృద్ధి, సర్వతోముఖాభివృద్ధి, ఒక కుటుంబంలో పనిచేద్దాం. వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, సిల్క్ రైతుల సమస్యలు కానీ, మత్స్య సంపద కానీ, పాడి పరిశ్రమలు కానీ, చేనేత కానీ, ఇలా అన్ని రకాల రైతాంగాన్ని నేను ఆదుకుంటాం. మేమందరం ఉమ్మడిగా ఆదుకుంటాం. అలా అది అంతేకాకుండా శ్రీపాద శ్రీవల్లభుడు, పురుహూతిగా అమ్మవారు.